హలో అండి, welcome to my channel. ఇంతకుముందు క్లాస్లో మనం పరమానంద శిష్యుల కథ గురించి తెలుసుకున్నాం కదండి, మర్యాద చేద్దాం. ఇప్పుడు మనం మూడవ తరగతిలో మూడవ పాఠమైన మంచి బాలుడు గురించి తెలుసుకుందాం. ఇతివృత్తం వచ్చి సహానుభూతి, ప్రక్రియ వచ్చి గేయకథ. గేయకథ అంటే ఏం లేదండి, కథను గేయం రూపంలో చెప్పడం. సహానుభూతి అంటే ఇతరుల పట్ల దయ కలిగి ఉండడాన్ని సహానుభూతి అంటారు. ఇక్కడ మనం మరి కవి పరిచయానికి వెళ్తే ఆలూరి బైరాగి, ఇతను ఇరవైవ శతాబ్దపు అగ్రశ్రేణి తెలుగు కవుల్లో ఒకరు. ఇతని యొక్క కవిత్వంగా దేన్ని మలుచుకున్నాడంటే మానవుడి అస్తిత్వ వేదనను కవిత్వంగా మలుచుకున్నాడు. ఇతని రచనలకు వస్తే దివ్య భవనం వంటి చీకటి మేడలలో నూతిలో గొంతుకలో ఆగమగీతి పాడుతుంటే ఆలు తిన్నాడు బైరాగి. ఇది నేను కొంచెం గుర్తు పెట్టుకోవడానికి ఇలా చెప్పుకున్నానండి. దివ్య భవనం వంటి చీకటి మేడలలో నూతిలో గొంతుకలు ఆగమగీతి పాడుతుంటే బైరాగి ఆలు తిన్నాడు. తర్వాత ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం వచ్చిందండి. తర్వాత ఇప్పుడు పాఠంలోకి వెళ్తే, తల తల మిలమిల మెరుపులు మెరిసి హోరున జోరున వర్షం కురిసి వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి, చెప్పులు తడిసి బట్టలు తడిసి చిందే నీళ్లకు బురదకు జడిసి జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారే పడతారు. ఆ త్రోవను పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లున్నది, గడగడవనికి తడబడి నదికి అడుగులు లెక్కిడుతూ పోతున్నది. మెదలక ఎవరి త్రోవనే వారు పిన్నలు పెద్దలు పోతున్నారు, వనికే తొనికే ఆ ముసలమ్మకు ఎవ్వరు సాయం చేసేవా. ఇంతలోన దగ్గరలోన ఒకబడి వదిలిపెట్టగా పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ వచ్చారెంతో సందడి చేస్తూ. కిలకిలలాడే ఆడే పాడే బాలురాడుగులు ఆనవు భూమిని వారు అసలు చూచారో లేదో గడగడవనికే ముదుసలి కాని వారిలో ఒక్క బాలుడా ముదుసలి అవ్వను చూచి జాలుకొని చెయ్యి బట్టి కొని ఆడిపోయడము విడిచి వచ్చినాడామెను భవనమున. తిరిగి వచ్చి తన తోటి వారితో అన్నాడాతడు, స్నేహితులారా, ఆ ముసలమ్మ కూడా మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా? మరి మాయమ్మ కూడా ముదుసలిదై నే దూరాల దూరానెచటో ఉన్నప్పుడు అవసరమందు ఆదుకుని దయతో సాయం చేయొద్దా మరి ఒక్కడు. ఇది విని ప్రతి బాలుడు తన మనమున సిగ్గుచెంది అనుకున్నాడిట్లా, దుర్బలులకు సాయం చేయని ఎడకొరగా ఎందుకు మనుషుని మనగడ. ఇక్కడ మనకు మెయిన్గా అంటే మాయమ్మ అండి, మా ప్లస్ అమ్మ ఎడా ఎయ్యా అనేది వచ్చింది కాబట్టి ఎడాగలుస్తుంది. తర్వాత వచ్చి దుర్బలులకు సాయం చేయని ఎడకోరగా ఎందుకు మనుజుని మనగడ, కష్టంలో ఉన్న వారికి సాయం చేయని వాళ్ళ బతుకు ఎందుకు అనేదండి. దానికి ఆ విద్యుత్తంతో తీసింది ఏది అంటే మంచి బాలుడు పాఠం. ఇక్కడ మనం చూస్తే మెరిసి కురిసి, కట్టాయి వచ్చాయి, తడిసి జడిసి, పోడుతున్నారు పడతారు, ఇవన్నీ అంత్యానుప్రాస అలంకారం అండి. తర్వాత ఇది ఇదేనండి. ఇక్కడ మీనింగ్స్కి వస్తే వీధులు బజార్లు, జడిసి భయపడి, జనులు ప్రజలు జనం, త్రోవ దారి, వడి వేగం, సాయం సహాయం, ముసలి ముసలి, జాలి దయ, కొనిపోవు తీసుకుపోవు, మనము మనస్సు, దుర్బలులు బలం లేనివారు, మనుజుడు మనిషి, మనుగడ జీవనం జీవితం. ఇంతకు ముందు నేను అన్నానండి దుర్బ దుర్బలులు అంటే ఇట్లా సాయం కోరేవాళ్ళని. ఇంకా ఇక్కడ కూడా అదేనండి మీనింగ్, బలం లేనివారు అని. ఇది పెద్ద డిఫరెన్స్ అయితే ఏం మీనింగ్లో లేదు. జోరున వాన కురిసింది, నేలంతా బురదగా మారింది, ముసలమ్మ గడగడ వణికింది, పిల్లవాడు చేయి పట్టుకొని నడిపించారు, అందరూ అభినందించారు. ఇక్కడ ఏకవచనం బహువచనాలు ఉన్నాయండి. కేక కేకలు, కళ కలలు, పిల్ల పిల్లలు, అడుగు అడుగులు. తర్వాత కిందకు వస్తే వర్షంకి సంబంధించి రెండు వాక్యాలు. దీన్ని వచ్చి మనం మైండ్ మ్యాపింగ్ అంటే, మీ మైండ్ మ్యాపింగ్ వచ్చేసి మనకి ఆక్స్బర్న్ అనే అతను మొట్టమొదటిగా చెప్పాడండి. తర్వాత సృజనాత్మకతలు మనం రాయడానికి ఇచ్చారు. తర్వాత ఇక్కడ భాషాంశాలకు వచ్చేసరికి వాక్యాంత బిందువు ఇచ్చారు. వాక్యాంత బిందువు మనకు అందరికీ తెలుసు. వాక్యం చివరిన పులి స్టాప్ అంటాం కదండి, అది. తర్వాత స్వల్ప విరామ బిందువు, ఇది వచ్చేసి కామ. ఇవి ఎక్కడ వాడాలనేది మనకి అందరికీ తెలుసు. తర్వాత ఈ మాసపు పాటకెళ్తే కలపండి చేయి చేయి. ఇతను వచ్చేసి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఇతని యొక్క కవిత్వం గురించి తెలుసుకుందాం. ఇదండి దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఇతని రచనలు వచ్చి కృష్ణపక్షం, ఊర్వశి, ప్రవాసం చాలా ఉన్నాయి. మన బుక్లో ఇవే ఇచ్చినారు కాబట్టి ఇవి నేర్చుకుంటే చాలు. విశేషాంశాలు: ఇతను అచ్చమైన తెలుగు కవి. వీరి కవిత్వాన్ని శ్రీశ్రీ ఇక్షురసంతో పోల్చారు. అక్షరరమ్యత, భావన సౌకర్యం, శబ్ద సంస్కారం కవిత్వ లక్షణాలు. ఇతనికి పద్మభూషణ్ పురస్కారం వచ్చింది. భావ కవిత్వ యుగానికి తలుపులు తీసిన అతను. ఇతన్ని ఆంధ్ర షెల్లి అని కూడా అంటారు. ఇప్పుడు పాఠంలోకి వెళ్తే, కలపండి చేయి చేయి కలపండి, పది మంది భుజం భుజం కలపండి, చేయి చేయి కలపండి, కొండరాళ్ళు పగలగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి రాదారులు వేద్దాం, కొండరాళ్ళు పగలగొట్టి కోన చదును చేద్దాం, కోన వెంట దారి తీసి గోదారులు చేద్దాం, కొండ కోన లొంగదీసి కొల్లలు పండిద్దాం, పాడుకుంటూ పనిచేస్తే పది మందికి లాహిరి, ఆడుకుంటూ పనిచేస్తే అనిపించదు చాకిరి, పాడుకుంటూ పనిచేస్తే పది మందికి లాగిరి, ఆడుకుంటూ చేస్తే అనిపించదు చాకిరి, కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తాం, రైలు దారి కాన కోన రహదారి. ఇక్కడ మనకి ఆ, కోన వెంట దారి తీసి ఏమేమి వేస్తామంటే రహదారులు వేస్తాం, గోదావరులు వేస్తాం అని వస్తుంది. కొల్లలు అంటే ఏమి అంటే ధాన్యం అని వస్తుంది. తర్వాత కలకత్తా కాశ్మీరం కాశీ కన్యాకుమారి కలిపేస్తే రైలు దారి. కానా కోన అని ఉంది కదండి, కానా అంటే అడవి అని అర్థం. దీంతో మనకి ఈ మాసపు పాట అయిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఈ మాసపు కథ బావిలో నీళ్లు. బావిలో నీళ్లు వచ్చేసి అక్బర్ బీర్బల్ కథలండి. ఇందులో పాత్రలు రైతు, జమీందార్, అక్బర్, బీర్బల్. ఇక్కడ ఏం స్టోరీ ఏమంటేనండి, అక్బర్ బీర్బల్ ఇద్దరు ఉంటారు. అక్బర్ ఆస్థానంలో బీర్బల్ మంత్రి, ఇది మనందరికీ తెలిసిన విషయం. అక్కడ ఒక జమీందారు వస్తాడు, రైతుకు బావి అమ్మింటాడు. తర్వాత వచ్చేసి రైతు వచ్చేసి నీళ్ళు రైతు నీళ్లు తోడుకొనేకి వస్తే నేను బావి అమ్మాను కానీ నీళ్ళు అమ్మలేదు అంటాడు. అప్పుడు వచ్చేసి ఇతను బీర్బల్కి ఫిర్యాదు చేస్తే బీర్బల్ బాగా ఆలోచించి, సరే నువ్వు బావి అమ్మినావు కానీ నీళ్లు అమ్మలేదు కదా, అతని బావిలో నీళ్లున్నాయి కాబట్టి నువ్వు నీళ్ళకి డబ్బులైనా కట్టు, లేదంటే నీళ్ళైనా మొత్తం తీసేసుకో అంటాడు. అప్పుడుతో కొంచెం జమీందారు అర్థం చేసుకొని ఇంకా వదిలేస్తాడు. ఇదేనండి ఈ బీర్బల్ స్టోరీ, బావిలో నీళ్లు స్టోరీ. ఇంతటితో మనకి థర్డ్ లెసన్ అయిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ లెసన్తో కలుద్దాం.